Hi hello welcome to four sides entertainment. ఇండస్ట్రీలో డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఎగిసిపడే కెరటం లాంటి వాడు. హిట్ అయినా ఫట్ అయినా సినిమా తీయడమే ఆయన పని. అందుకే హిట్ అయితే పొంగిపోవడం, ఫ్లాప్ అయితే కృంగిపోవడం ఆయనకి చేత కాదు. పైగా గోడకు కొట్టిన బంతిలా డబల్ ఫోర్స్తో వెనక్కి వచ్చేస్తుంటాడు. ఇప్పుడు ఏకంగా తన డ్రీమ్ను తీర్చుకునే పనిలో పడ్డాడు. లైగర్ ఫ్లాప్తో పనైపోయిందని చాలా కామెంట్స్ వినిపించాయి. కానీ డబల్ ఇస్మార్ట్ మూవీతో లక్ను పరీక్షించుకునేందుకు వచ్చేస్తున్నాడు. ఇప్పటికే రామ్ పోతినేని పూరి కాంబినేషన్ అంటేనే హిట్ టాక్ అన్న టాక్ ఉంది. ఇప్పుడు మరోసారి రిపీట్ అవుతుండడంతో సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. పైగా టీజర్, ట్రైలర్ ఆ అంచనాలను డబల్ చేశాయి. పూరి వాలకం చూస్తుంటే బాక్స్ ఆఫీస్ పొంగి బజాయించడం ఖాయమనేస్తున్నారు పూరి ఫ్యాన్స్. ఇదిలా ఉంటే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాజమౌళి తండ్రి రైటర్ vijayendra prasad పై పూరి చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. టాలీవుడ్ ఉన్న డైరెక్షన్లో రాజమౌళి తండ్రి vijayendra prasad కు పూరి అంటే చాలా మక్కువ. పైగా తన ఫోన్ వాల్ పేపర్ గా పూరి ఫోటో పెట్టుకుంటున్నట్లు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు vijayendra prasad. లైగర్ ఫ్లాప్ తర్వాత తనకొచ్చిన ఫోన్ కాల్ గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యాడు. మామూలుగా హిట్ సినిమాలు తీస్తే చాలా మంది అప్రిషియేట్ చేస్తారు. కానీ లైగర్ ఫ్లాప్ తర్వాత vijayendra prasad ఫోన్ చేశారని, నెక్స్ట్ సినిమా చేసే ముందు తనకు కథ చెప్పమని అడిగారని, మీలాంటి దర్శకుడు ఫ్లాప్ తీస్తే చూడలేమని చెప్పిన విషయాన్ని షేర్ చేసుకున్నాడు. కానీ ఆయనకు సినిమా చెప్పలేదు, కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని సినిమా చేశారని, లవ్ you sir అంటూ vijayendra prasad పై ఉన్న ప్రేమను చాటుకున్నాడు. ప్రస్తుతం పూరి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.